హాయ్.
నువ్వు వాడు చక్క చేసుకో. మా నువ్వు చక్క చేసుకోమా.
అప్పుడు దాకా వాళ్ళు వెయిట్ చేస్తూనే ఉండాలా?
అయితే
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇందాక నేను పెట్టిన వీడియోలో బీచ్కి వెళ్దామని ప్లాన్ చేసుకుంటే
ఫ్లయింగ్ కిస్ కూడా ఇచ్చా. పండ చేసుకో.
బాగా తుఫాన్ గాలి వచ్చి క్యాన్సిల్ అయిద్దేమో అనుకున్నా. మా అదృష్టం బాగానే మొత్తానికైతే క్యాన్సిల్ అవ్వలేదు. ఎట్లా ప్లాన్ చేసుకున్నామో అట్లాగనే వెళ్తున్నాం. కాకపోతే లైట్ హౌస్ వెళ్దాం అనుకున్నాము, కానీ దగ్గరలో మా ఊరు బీచ్ ఉంటుంది. మళ్ళీ వాతావరణం తేడా జరిగినా కూడా ఇంటికి వచ్చేయచ్చులే అని వెళ్తున్నాం.
ఛానల్ మొదలు పెట్టేసింది.
Hi guys.
Hi, నమస్తే.
Family beach
okay
చేయమంటావా?
బీచ్ ప్లాన్ చేసాం. నెక్స్ట్ ఇక్కడ ఒక
డ్రిఫ్ట్ ప్లాన్ ఉంది.
ఇదేం తిప్ప? నిమ్మాడి తిప్ప.
పాల తెప్ప.
పాలు తిప్ప.
ఇదంతా కనికాడి తిప్పంట ఇదంతాను. అక్కడ కూడా ఒక వీడియో ఉంది, మేము ఈత పళ్ళకి వెళ్ళాలి అని చెప్పి. ఆ వీడియో కూడా చేద్దాం. ఇప్పుడైతే వెళ్ళలేం కదా, బీచ్కి వెళ్తున్నాం.
సండే.
సండే మళ్ళీ బీచ్కి వెళ్తాం, లైట్ హౌస్.
ఇది చూసుకుని అటు వెళ్ళిపోతాం. Early morning.
Okay bye. చూపిస్తాను చూడండి, చాలా దగ్గర మా ఊరికి బీచ్.
వచ్చేసినాం ఆల్రెడీ.
మా ఊరు ఎర్రమంటి రోడ్ అని చెప్పక్క.
ఇంత గవర్నమెంట్ మా ఊరికి బస్సు రోడ్లు కూడా వేయలేదు.
అవునవునవును, ఫస్ట్ మా ఫస్ట్ టైం మేము పుట్టాక ఫస్ట్ టైం బస్ వస్తుంది. ఫుల్ ఎంజాయ్ ఈరోజు.
వదిలిందే వదిలిందే.
నీకు లేదా? ఏది ఒకసారి ఫోన్ ఇటు. వంట చేసేవాళ్ళు మా ఎమ్మి చేయక చేయక వంట చేసిందంట అమ్మి. లాస్ట్ పిన్ని పప్పమ్మ అంటాం మా సైడ్.
పిన్ని not.
Second పిన్ని, రెండో పప్పమ్మ. మా మా
See this video.
అమ్మాయి.
రెండో పప్పమ్మ, పెద్ద పప్పమ్మ.
చేస్తా ఉందని చెప్పు.
మా
మా నువ్వు చక్క చేసుకోమా.
చిన్న పాపమ్మ కూరగాయలు కోస్తుంది, పెద్ద పాపమ్మ కుకింగ్ చేస్తుంది,
చిన్నమ్మి
అమ్మ మాత్రం క్లీన్ చేసి ఇంకో పొయ్యి పెట్టాలని చూస్తుంది. అమ్మమ్మ మాత్రం నాకు ఇదేం కర్మరా నాయనా అని చూస్తుంది. ఇదిగో చెల్లి, లాస్ట్ చెల్లి, మా అందరిలోకి లాస్ట్. నేను అనుకున్నా లాస్ట్, కాకపోతే నా తర్వాత ఇద్దరు వచ్చేసారు. నేను బతికిపోయా, అక్కనైపోయా. అక్క కూతురు ఇంకున్నారు, వాళ్ళందరూ అక్కడ బీచ్లో దొల్లాడుతున్నారు. మేము వంట చేసి తినేసి అప్పుడు వెళ్తాం అన్నమాట. అప్పటి వరకు ఎంజాయ్ పండగ.
చేయబెట్టమంటావా?
కూర్చోలేదు కానివ్వండి.
తినాలా? వేసిదా?
పెట్టండి. ఇప్పుడు ఈడు కేక్ కొయ్యాలా? ఇడు కొయ్యాలి. అన్నం తింటే కేక్ కోసేది.
అవును ప్రశ్న.
అత్తనాడు తినమను, మళ్ళీ వంట వచ్చేస్తాడు. ఈ రైతు కూడా దాంట్లో పడిపోతుంది.
ఫ్రెండ్స్, మా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చికెన్ కర్రీ విత్ బిర్యానీ. మొత్తానికి వీళ్ళేమో మండి తింటున్నారు, మిగిలిన వాళ్ళందరూ అన్నం తింటున్నారు.
మేము గడ్డి తింటున్నావా?
ఏ టేస్ట్ ఎలా ఉంది? ఒక నిమిషం
కూర మాత్రం బాగుంది కానీ రైస్ బాగా.
వస్తున్నా. ఎలా ఉంది?
కూర బాగుంది, రైస్ బాలా. రైస్ బాగుంది.
బాగుంటదమ్మా, బాగుంటది.
ఖాళీగా లేవా?
ఫ్యామిలీ మెంబర్స్ అందరితో లంచ్ లంచ్ బీచ్ లో లంచ్.
ఏమైంది?
అక్క ముక్క చూపి అక్క.
కాలట్లేదు, నేను ఊదా.
ఇదక్క.
ఇదిగో చూడు, ఇదిగో ఇదిగో చూడు,
ఏం కావాలా?
తిను.
ఓకేనా?
వాస్తవానికి ఇది మా అన్న కోరిక, అందరం కలిసి తీర్చేసాం. కొద్దిసేపట్లో బర్త్డే పార్టీ.
మూడు ముద్దలు తిన్నాను.
అక్క
కదా చేయకుంటాను మరి. Hi guys.
అడే మాట ముందు ఏమంటే తెలుసా, మన ఫ్యామిలీ అందరం కలిసి సరదాగా వచ్చి
ఏడున్నారు మ్యా? మామ రాలా, ఇంకో మామ రాలా.
రాలా.
అంటే ఫ్యామిలీ మొత్తం అనకూడదు, అప్పుడు సగం ఫ్యామిలీ వచ్చింది అనాల.
ఆ సగం ఫ్యామిలీ వచ్చింది, మిగిలిన ఫ్యామిలీ ఎప్పుడు వస్తుందో చూద్దాం. అప్పటిదాకా వెయిట్ చేద్దాం.
అప్పుడు వాళ్ళు వెయిట్ చేస్తూనే ఉండాలా?
అయితే అవుతుంది.
అవుతుంది అవుతుంది తొందరలో. లాస్ట్ ఇయర్ ఓన్లీ 2 ఫ్యామిలీస్ వెళ్ళినాయా ఏకా బీచ్కి?
అంతే.
ఈ ఇయర్ 3 ఫ్యామిలీస్ వచ్చినాయా? 4 ఫ్యామిలీస్ వచ్చినాయా?
నెక్స్ట్ ఊరంతా వస్తుందా?
1 2 3 4.
నెక్స్ట్ ఇయర్ ఇంకా మిగిలిన ఫ్యామిలీ.
అంటే ఓన్లీ మామూలే వస్తారంటే అక్కలు రారా?
ఓహో, ఇప్పుడు అక్కలు వచ్చారనా?
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే బిర్యానీ తినేసి వచ్చేసాము. ఇప్పుడైతే ఇక్కడ సెలబ్రేషన్స్ అన్నమాట. బర్త్డే పార్టీ కోసం సెలబ్రేషన్స్ అయితే రెడీ చేస్తున్నారు అక్క వాళ్ళు ప్లస్ చెల్లెళ్ళు. చూడండి ఎలా డెకరేషన్ చేశారు. నెక్స్ట్ కేక్ కట్ చేసుకోవడమా, ఇక బీచ్లో ఎంజాయ్ చేయడమా. బాగుందా? మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ఇంకా చాలా ఉంది మీరు చూడాల్సింది, రండి. మట్టేస్తున్నారు ఫ్రెండ్స్ వెనకాల నుంచి.